అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister arrogant Mrs innocent episode 12. బలంగా కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి అవస్థలు పడుతూ ఉన్నాడు అగస్త్య. అపర్ణ ఏమో అటువైపు తిరిగి పడుకోవడం వల్ల తన నడుము వంపు కనిపిస్తూ ఉంటే గుటకలు మింగుతూ ఇదేంటి ఇలా చంపేస్తుంది అనుకుని అనుకోకుండా నుదుటి మీద చేయి వేసుకోగానే తడిగా తగలడంతో ఆడది మగాడికి చెమటలు పట్టిస్తుంది అంటే ఏంటో అనుకున్నాను, వామ్మో ఎలాంటి వాడిని ఎలా చేసేసావే తల్లి అని అనుకుంటూ గట్టిగా ఊపిరి తీసుకుని ఇక తన వల్ల కాక లేచి సిగరెట్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. లైటర్ సహాయంతో సిగరెట్ వెలిగించుకుని తన ఆలోచనల్లో పడిపోయాడు అగస్త్య. అసలు ఆ యశ్వంత్ గాడికి ఈ అపర్ణ ఎలా తెలుసు? వాడెందుకు పెళ్లి చెడగొట్టాలి అని ట్రై చేస్తున్నాడు? అయినా అది ఈ అగస్త్యదేవ్ ఉన్నంతకాలం జరగదు అని ఆలోచిస్తూ ఉన్న టైంలోనే కాల్ వస్తుంది సూర్య నుంచి. ఈ సూర్య ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నాడు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పు సూర్య అన్నాడు దేవ్. అగస్త్య నీతో మాట్లాడాలి, మేడం మీ దగ్గర అని చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. సరే అని చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు దేవ్. అక్కడ చలికి లైట్గా వణుకుతూ అలా ముడుచుకుంటూ పడుకున్న అపర్ణాన్ని చూస్తూ తనని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి అక్కడి నుంచి మేడ మీదకి వెళ్ళాడు. పాపం ఇవేం తెలియని అప్పు మాత్రం హాయిగా పడుకుంది పైన. సూర్య అగస్త్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. సూర్య ఏంటి ఈ టైంలో అడిగాడు అగస్త్య వస్తూ వస్తూనే. డార్క్ కింగ్డమ్ నుంచి కాల్ వచ్చింది అన్నాడు సీరియస్గా. వాట్స్ the thing అడిగాడు అగస్త్య చాలా సీరియస్గా. ఇబ్రహీం ఇరాన్లో బలవంతంగా అమ్మాయిలని సెక్స్ స్లేవ్స్గా మారుస్తున్నాడు. ఆల్రెడీ మన వాళ్ళు వాడికి వార్నింగ్ ఇచ్చి చూశారు, కానీ వాడు అయినా కూడా వాళ్ళ మాటలు వినడం లేదు. ఈరోజు కూడా 20 మంది అమ్మాయిలని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. అడ్డుపడ్డ సలీంని చంపేశారు అన్నాడు సూర్య. అది విన్న అగస్త్య కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. వెంటనే చాపర్ అరేంజ్ చేయి అన్నాడు సూర్యాని చూస్తూ. కానీ దేవ్ నేను వెళ్తాను, నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే నిన్ను పిలిచాను, అది కూడా నువ్వు బాల్కనీలో ఉండడం చూసి అన్నాడు Surya. Just shut up idiot, నాకు 5 minutesలో చాపర్ ఇక్కడ ఉండాలి, మార్నింగ్ కల్లా నేను మళ్ళీ ఇంట్లో ఉంటాను అని చెప్పాడు అగస్త్య సూర్యాని చూస్తూ.
కానీ అపర్ణ తనకి ఏం చెప్తావు అడిగాడు సూర్య డౌట్గా. తనకి చెప్పేదేముంది, నా ఇష్టం, అడగడానికి దానికి హక్కు లేదు అన్నాడు అగస్త్య బేస్ వాయిస్తో. ఇంకేమనలేక చాపర్కి కాల్ చేసి, నేను కూడా నీతో వస్తున్నాను దేవ్, ఇది ఫిక్స్ అన్నాడు సూర్య కిందకి వెళ్తూ. నేను ఒప్పుకోను సూర్య అన్నాడు అగస్త్య. నాకు తెలీదు, కానీ నేను కూడా నీతో వస్తున్నాను. వాడు సలీంని చంపేశాడు అంటేనే అర్థమవుతుంది వాడు ఎంత డేంజర్ అనేది. సో నిన్ను ఒక్కడినే నేను వెళ్ళనివ్వను అన్నాడు సూర్య. ఒక చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి, సరే హ్యాపీగా పడుకోరా అని చెప్తే వినావు కదా, కానీ నేను అక్కడ ఏం చేసినా కూడా నువ్వు అడ్డు చెప్పకూడదు అన్నాడు కన్నింగా నవ్వుతూ. ఓకే అని చెప్పి కిందకి వెళ్ళాడు. అగస్త్య మాత్రం ఎవరికో కాల్ చేశాడు. ఒక 5 minutes వాళ్లతో మాట్లాడాక వాళ్ళు ఓకే సార్ అని చెప్పడంతో అగస్త్య ఫేస్ మీద ఒక కన్నింగ్ నవ్వు వచ్చింది. కిందకి తన రూంలోకి వెళ్ళాడు అగస్త్య రివాల్వర్ కోసం. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఇందాక అగస్త్య ఎంత నీట్గా పడుకోబెట్టి వెళ్ళాడో ఇప్పుడు మొత్తం అంతా గందరగోళంగా దుప్పటి మొత్తం పక్కకి వెళ్ళిపోయి చీర ముడుకుల పైకి చేరిపోయి నడుము క్లీవేజ్ పూర్తిగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటే, ఉఫ్, ఎంతమంది అమ్మాయిల్ని చూశాను, ఎప్పుడూ కలగని ఫీలింగ్ దీన్ని చూస్తూ ఉంటే వస్తుంది. ఏం మాయ చేస్తున్నావే నన్ను, ఒక్క రోజులో ఇంత మాయా, కష్టంగా ఉంది నిన్నిలా చూస్తూ బ్రహ్మచర్యం పాటించడం అని మెల్లగా అపర్ణ దగ్గరికి వెళ్ళి తప్పిపోయిన తన చీరని సర్ది మళ్ళీ బెడ్షీట్ నీటుగా కప్పి తన పెదాల మీద అంటి అంటనట్టు ఒక చిన్న పెక్కిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అగస్త్య. రూంలో ఉన్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడో బయటికి వచ్చాక వెంటనే అంతే కోపంగా మారిపోయాడు. అప్పుడే సూర్య కూడా బయటికి వస్తూ చాపర్ రెడీగా ఉంది అన్నాడు సూర్య సీరియస్గా. ఓకే పదా అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరూ చాపర్ ఎక్కి ఇరాన్ స్టార్ట్ అయ్యారు. ఆఫ్టర్ ఫ్యూ అవర్స్ చీకటిగా ఉన్న గది. ఆ గదిలో ఒక చైర్కి కాళ్ళు చేతులు కట్టేసి ఉంచారు ఇబ్రహీంని. వాడి ముందు సోఫా చైర్లో కాళ్ళు మీద కాలేసుకుని కూర్చున్నాడు అగస్త్య. ఫేస్కి ఒక బ్లాక్ కలర్ మాస్క్లో. మొహం మీద నీళ్లు కొట్టండి అన్నాడు కోపంగా ఇబ్రహీంని చూస్తూ. వాళ్ళు ఓకే గోస్ట్ అని చెప్పి ఒకడు ఆ ఇబ్రహీం జుట్టు పట్టుకుని పైకి లేపితే ఇంకొకడు వేడి వేడి నీళ్లు ఇబ్రహీం మొహం మీద పడేలా జల్లాడు. ఆ మంట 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 అని అరుస్తూ ఉన్నాడు ఇబ్రహీం. అగస్త్య వాడి వైపు కోపంగా చూస్తూ, వాడిని వదిలి పక్కకు వెళ్ళండి అని చెప్పాడు సీరియస్గా. ఇబ్రహీం తన బాధని పక్కన పెట్టి, ఏంటి నీకు నేను భయపడాలా? నీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను, నిన్న కాక మొన్న వచ్చావు నువ్వు అన్నాడు ధైర్యాన్ని నింపుకుంటూ. ఇబ్రహీం మాటలకి గట్టిగా నవ్వాడు అగస్త్య. అగస్త్య నవ్వుకే వణుకు పుడుతుంది అక్కడున్న అందరికీ. ఏంట్రా నీ ధైర్యం అడిగాడు ఇబ్రహీం అగస్త్యాన్ని చూస్తూ. అగస్త్య లేచి అతని దగ్గరికి వెళ్ళి, నీకొక చిన్న సినిమా చూపిస్తా అంటూ అతని మనుషుల వైపు చూసేసరికి వాళ్ళు మొబైల్ తీసి ఇచ్చారు అగస్త్య చేతికి. గోస్ట్, ఏం చేస్తున్నావు అడిగాడు ఇబ్రహీం కొంచెం భయంగా. అయ్యో, నువ్వు నాకు భయపడ్డమేంట్రా, నిన్న కాక మొన్న వచ్చాను అన్నాడు అగస్త్య కూల్గా ఫోన్లో ఏదో వీడియో ఓపెన్ చేస్తూ. నువ్వు నన్ను ఏం చేయలేవు గోస్ట్, ఆల్రెడీ ఆ 20 మంది అమ్మాయిలు దేశం దాటేసి ఉంటారు అన్నాడు ఇబ్రహీం. అగస్త్య మాత్రం అసలు తనకి దానికి సంబంధం లేదు అన్నట్టు ఫోన్లో ఎవరికో మెసేజ్ చేస్తూ ఉన్నాడు. నేనిక్కడ మాట్లాడుతూ ఉంటే అసలు పట్టదా నీకు? నీ పని నువ్వు చూసుకుంటూ ఉన్నా అడిగాడు ఇబ్రహీం అసహనంగా. అగస్త్య ఏం మాట్లాడకుండా జస్ట్ ఒక వీడియో తీసి ఇబ్రహీం ముందు పెట్టాడు. You are correct Ibrahim, నువ్వు చెప్పినట్టు ఆ అమ్మాయిలు దేశం దాటి వెళ్ళిపోయారు. కానీ లెక్క మాత్రం తప్పింది. సో బ్యాడ్, మొత్తం 20 మంది కాదు 22 మంది అన్నాడు అగస్త్య. ఏం మాట్లాడుతున్నావు అడిగాడు ఇబ్రహీం డౌట్గా. చూడు నీకే తెలుస్తుంది అని చెప్పి ఆ వీడియో ఆన్ చేశాడు అగస్త్య. అక్కడ తన 20 ఏళ్ల కూతురు అండ్ 18 ఏళ్ల తన తమ్ముడు కూతురు కూడా ఉన్నారు. ఏయ్, వాళ్ళు నా కూతుర్లు, వాళ్ళని వదిలే గోస్ట్, నీకు కావాల్సింది నేను కదా, వాళ్ళ లైఫ్ పాడవుతుంది, ప్లీజ్ గోస్ట్ రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు ఇబ్రహీం. ఏంట్రా నీకు మాత్రమే కూతుర్లు, వాళ్ళకి జీవితాలు ఎరా వాళ్ళు అని మిగతా అమ్మాయిల వైపు చూపిస్తూ, వాళ్ళు మాత్రం ఒక తండ్రికి కూతుర్లు కారా? నీకైతే ఒక రూల్, ఆ తండ్రులకి కూడా అదే బాధ ఉంటుంది కదా, అనుభవించు అని చెప్పేసి అక్కడున్న వాళ్ళకి సైగ చేశాడు అగస్త్య. వాళ్ళు చేతులకి గ్లౌస్ వేసుకుని కొన్ని జలగలని తీసి అతని మీద వేశారు. గోస్ట్ ప్లీజ్ గోస్ట్, వదిలే, నా కూతుర్లని వదిలే అని అనగానే గట్టిగా నవ్వుతూ, అయితే ఈ పేపర్స్ మీద సైన్ చేయి అన్నాడు అగస్త్య. ఇబ్రహీం ఆ పేపర్స్ అసలు ఏంటో కూడా చూడకుండా ఫాస్ట్గా సైన్ చేసి, గోస్ట్ ప్లీజ్ గోస్ట్, నన్ను వదిలే, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని వేడుకుంటూ ఉన్నాడు. అప్పటికే ఆ జలగలు అతని రక్తాన్ని పీల్చుకుంటూ ఉంటే గట్టిగా నవ్వుతూ తన రివాల్వర్ తీసి షూట్ చేశాడు అగస్త్య ఇబ్రహీంని. ఈ బాడీని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళండి, ఫొటోస్ తీసి అందరికీ షేర్ చేయండి. ఇంకోసారి ఆడపిల్లల జోలికి వెళ్ళాలి అన్నా కూడా ఒక్కో నా కొడుక్కి ప్యాంటు తడిచిపోవాలి అన్నాడు అగస్త్య. సరే గోస్ట్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అప్పటి వరకు ఆ అమ్మాయిలతో పాటే స్పృహ లేకుండా పడి ఉన్నట్టు ఉన్న ఆ ఇద్దరు అమ్మాయిలు ఫోన్లోనే ఇబ్రహీంని చూసి ఏడుస్తూ, ఎందుకు పప్పా ఇలా చేశారు? ఎంతమంది లైఫ్ని స్పాయిల్ చేశారు మీరు? ఇన్నాళ్ళు మేము ఆ డబ్బుని వాడుకుంటూ ఉన్నామా అని ఏడుస్తూ అక్కడే ఉండిపోయారు ఆ ఇద్దరు అమ్మాయిలు. ఇదిగో చూడండి, మీ నాన్న పేరు మీద ఉన్న ఆస్తులు అన్నీ ఆయన వల్ల బాధపడ్డ కుటుంబాలకి ట్రాన్స్ఫర్ చేశాము. ఇదిగోండి, ఇది మీ నాన్న పేరు మీద ఉన్న షేర్స్కి తగ్గ అమౌంట్, అది కూడా అన్అఫీషియల్గా డార్క్ కింగ్డమ్ నుంచి వస్తుంది అని చెప్పి వాళ్ళ చేతిలో కొంత అమౌంట్ పెట్టి అక్కడి నుంచి ఆ అమ్మాయిలని హాస్పిటల్కి పంపించాడు డార్క్ అలియాస్ మన సూర్య. అగస్త్య కాల్ చేసేసరికి డన్ కమింగ్ అని చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అగస్త్య దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ కలిసి తిరిగి ఇంటికి చేరుకున్నారు ఉదయం 7 గంటలకల్లా. తన రూంలోకి వచ్చి చూసేసరికి హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్న అపర్ణ కనిపిస్తుంది. అప్పటి వరకు ఉన్న తన కోపం ప్లేస్లో తనకి తెలియకుండానే ఒక చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. మెల్లగా తనని ఎత్తుకొని మళ్ళీ కింద పడుకోబెట్టాడు అగస్త్య. ఏం తెలియని వాడిలా మళ్ళీ బెడ్ మీద పడుకున్నాడు. తన బెడ్ మొత్తం అపర్ణ యూజ్ చేసిన పర్ఫ్యూమ్ స్మెల్ రావడంతో అప్పు ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ అలా పడుకుండిపోయాడు. కొంతసేపటికి అక్కి వచ్చి డోర్ నాక్ చేయడంతో లేచి బద్ధకంగా వెళ్లి డోర్ ఓపెన్ చేసింది అపర్ణ. గుడ్ మార్నింగ్ వదినా అని నవ్వుతూ విష్ చేసిన అక్కీని చూస్తూ గుడ్ మార్నింగ్ అక్కి అని తిరిగి విష్ చేసింది అపర్ణ. అప్పుని అబ్జర్వ్ చేసింది అక్కి. చీర నలిగి ఉండడంతో అండ్ రోజు పొద్దున్నే లేచే మన పాప అప్పటికి ఇంకా లేవకపోవడంతో వీళ్ళు హ్యాపీగా ఉన్నారు అనుకుని, వదిన ఈ చీర తీసుకో, వెళ్ళి ఫ్రెష్ అయ్యేసిరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అపర్ణ ఆ చీరని తీసుకుని మళ్ళీ రూమ్ డోర్ లాక్ చేసి వాష్రూంలోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడం కోసం. అగస్త్య బాబు మాత్రం రాత్రంతా నిద్ర లేకపోవడంతో హాయిగా పడుకున్నాడు. ఆ రోజు సండే కావడంతో ఆఫీస్ కూడా లేకపోవడంతో కొంచెం రిలాక్స్గానే ఉన్నాడు. అపర్ణ ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసింది. అక్కడ అక్కి శారదా గారు ఉండడంతో వాళ్లతో మాటల్లో పడిపోయింది. సూర్య అగస్త్య మాత్రం హ్యాపీగా పడుకున్నారు. ఆ రోజు ఈవినింగ్, అమ్మా మేమిక మా ఇంటికి వెళ్తాం అన్నాడు అగస్త్య శారదా గారితో. అదేంటి నాన్న అప్పుడే అడిగారు శారదా గారు కొంచెం బాధగా. ప్లీజ్ అమ్మా అన్నాడు అగస్త్య రిక్వెస్ట్గా. ఒప్పుకోండి అత్తమ్మా, వాళ్ళకి కూడా ఇప్పుడే పెళ్ళయింది కదా, అది కూడా అనుకోని పరిస్థితుల్లో వాళ్ళకి కొంచెం ప్రైవసీ కావాలి కదా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి అన్నాడు సూర్య. శారదా గారు కొంచెం సేపు ఆలోచించి, సరే అయితే వెళ్ళండి, కానీ 16 రోజుల పండగ అయ్యాకే మీరు వెళ్ళేది అన్నారు శారదా గారు. కానీ అమ్మా అది కాదు అని ఇంకా ఏదో మాట్లాడేలోపు ఆవిడే కల్పించుకొని, ఇక ఇక్కడితో ఈ టాపిక్ ఆపేస్తే మంచిది నాన్న అని చెప్పేసి పూజా రూమ్కి వెళ్ళిపోయారు ఆవిడ.
సూర్యాని తీసుకుని బయటికి వెళ్ళింది అక్షర, కొంచెం అగస్త్యకి అపర్ణకి ప్రైవసీ కోసం. అపర్ణ చేయి పట్టుకుని తన రూంలోకి లాక్కొని వెళ్ళాడు దేవ్. రూంలోకి వెళ్ళి డోర్ లాక్ చేసి అపర్ణని చూస్తూ ఉన్నాడు. అపర్ణ మాత్రం తల కిందకి దించేసి ఉంచింది కొంచెం భయంతో. ఇక్కడ ఇంకా మనం 2 వీక్స్ ఉండాలి. సో ఇక్కడ ఉన్నంతకాలం మనం నిజమైన భార్యాభర్తల్లా ఉన్నాం అని మా అమ్మని చెల్లిని నమ్మించాలి. వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే నేను నీతో క్లోజ్గా ఉంటాను, అది నువ్వు మనసుకి ఎక్కించుకోక అని తను చెప్పాల్సింది చెప్పేసి అపర్ణ మొహం వైపు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అపర్ణ మాత్రం వెళ్తున్న అగస్త్య వైపే చూస్తూ ఉంది ఎలాంటి భావం లేకుండా. అసలేంటి నా లైఫ్, ఎందుకు నాకే ఇలా జరగాలి, ఎందుకు నేనే ఎప్పుడు సఫర్ అవ్వాలి అనుకుంటూ ఏడుస్తూ ఉంది అపర్ణ. అగస్త్య అక్కడి నుంచి స్టడీ రూమ్లోకి వెళ్ళిపోయి కొన్ని పెండింగ్ ఉన్న ఫైల్స్ చెక్ చేసే పనిలో పడిపోయాడు. నైట్కి అందరూ కలిసి డిన్నర్ చేస్తూ ఉన్నారు. అందరికీ అపర్ణనే వడ్డిస్తూ ఉంది. వదిన, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, నువ్వు కూడా వచ్చి కూర్చో, అందరం కలిసి తిందాం అంది అక్కి నవ్వుతూ. అయ్యో పర్లేదు అక్కి, నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి అంది అపర్ణ కుర్మా వేస్తూ. నువ్వు కూర్చో తల్లి ముందు అని శారదా గారు కూడా మాట్లాడుతూ అడిగేసరికి ఇక తప్పక అగస్త్య పక్కన కూర్చుంది అపర్ణ. తన ప్లేట్లో ఒక చపాతీ కుర్మా వేసుకుని తింటూ ఉంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. అపర్ణకి ఆ వాతావరణం అంతా కొత్తగా అండ్ హ్యాపీగా ఉంది. ఆ చపాతీ తిని లేస్తూ ఉంటే అక్కి అపర్ణ వైపు చూసి కోపంగా వదినా అని అరిచింది. అపర్ణకి ఒక్కసారిగా గుండె జల్లు మంది అక్షర అలా అరిచేసరికి. ఏమైంది అక్షర అడిగింది అపర్ణ కొంచెం భయంగానే. ఏంటి ఈ తిండి, చాలా ఎక్కువ తినేస్తున్నావు అని వెటకారంగా మాట్లాడింది అక్కి. అది అది నాకు అంతే చాలు అక్కి, అంతకు మించి నేను తినలేను అంది అపర్ణ. ఒక్క చపాతీ ఎలా సరిపోతుందమ్మా అడిగాడు సూర్య. అంటే అన్నయ్య, నాకు చిన్నప్పటి నుంచి అలానే ఫుడ్ పెట్టేవారు, రోజుకి ఒక్క పూట మాత్రమే, అండ్ ఒక్కోసారి అందులో కూడా బాగా సాల్ట్ వేసేసేవారు, అది తినకపోతే కుక్కి కుక్కి నోట్లో పెట్టేవారు అని చెప్పింది అపర్ణ. తను అలా చెప్తున్నప్పుడు తన గొంతులో వణుకు, భయం స్పష్టంగా తెలుస్తూ ఉంటే కోపంతో పిడికిలి బిగుసుకుంది అగస్త్యకి. అదేంటి వదినా, ఒక్క పూటనా అడిగింది అక్కి షాకింగ్గా.
అవును, చిన్నప్పుడు మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను స్కూల్ నుంచి మాన్పించేశారు. నేను చాలా గోల చేసేదాన్ని, నేను కూడా స్కూల్కి వెళ్తా, నేను కూడా చదువుకుంటా అని. అప్పుడు శకుంతల అత్త నువ్వు స్కూల్కి వెళ్తా అంటే నీకు ఒక్క పూట మాత్రమే ఫుడ్ పెడతాను, స్కూల్కి వెళ్ళను అంటే 3 పూటలా పెడతాను అని చెప్పింది. నేనేమో స్కూల్లో చదువుకుంటా అని చెప్పాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇంట్లో వాళ్ళని ఒక్క పూట మాత్రమే పెట్టేవాళ్ళు అంది అపర్ణ. అది వింటున్న అక్కీకి, శారదా గారికి, సూర్యాకి అపర్ణ స్థితి తెలిసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ మన అరగెంట్ బాబుకి మాత్రం ఫుల్గా బీపీ వచ్చేస్తుంది. కోపంగా పిడికిలి బిగించాడు. ఎంతలా అంటే నరాలు అన్నీ బయటికి వచ్చేలా. ఎవరైనా సరే అగస్త్య కళ్ళు చూస్తేనే చెప్పేస్తారు బాబు ఎంత కోపంగా ఉన్నాడో అని. వదినా, ఇప్పుడు నుంచి నువ్వు కొంచెం అలవాటు మార్చుకో, కొంచెం కొంచెంగా ఫుడ్ క్వాంటిటీ పెంచు వదినా, తర్వాత చాలా కాంప్లికేషన్స్ వస్తాయి నీకు అని అక్కీనే అపర్ణ వద్దు వద్దు అని గోల చేస్తున్నా కూడా ఇంకో చపాతి తినిపించింది. అపర్ణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అగస్త్య లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్నయ్య అన్నయ్య అని అక్కి ఎంతలా పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఎంతలా ట్రై చేస్తున్నా కూడా బాబుగారి కోపం అస్సలు శాంతించడం లేదు. ఇక అందరూ కూడా తినేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. శారదా గారు అపర్ణ నుదుటిన ముద్దు పెట్టుకుని, నీ గతాన్ని వదిలే తల్లి, ఇక నుంచి హ్యాపీగా బ్రతుకు, నీకు మేమందరం ఉన్నాం కదా అన్నారు ఆవిడ ప్రేమగా. చాలా thanks అమ్మా, సారీ అత్తమ్మ అంది అపర్ణ. నీకు నన్ను అమ్మ అని పిలవాలి అనిపిస్తే అలానే పిలువురా, నాకు ఏం ప్రాబ్లం లేదు. నాకు అగస్త్య ఎంతో సూర్య కూడా అంతే. వరసకి నాకు అల్లుడు, కానీ నా రెండో కొడుకువాడు. అలాగే అక్షర ఎంతో నువ్వు కూడా అంతే నాకు, నా పెద్ద కూతురువి నువ్వు అన్నారు శారదా గారు ప్రేమగా తన తల నిమిరి. Thanks అమ్మా అని శారదా గారిని హక్ చేసుకుంది అపర్ణ. నా బంగారు తల్లి అని అపర్ణ నుదుటిన ముద్దు పెట్టుకొని తనని గది దగ్గర వదిలి ఆవిడ వెళ్ళిపోయారు. డోర్ దగ్గరే ఆగిపోయింది అపర్ణ. ఎందుకో తెలీదు కానీ అగస్త్య దగ్గరికి వెళ్ళినా లేదంటే అగస్త్య తనకి దగ్గరగా వచ్చినా కూడా గుండె వేగం అమాంతం పెరిగిపోతుంది అపర్ణకి. చాలాసేపటి నుంచి విండోలో నుంచి అప్పునే చూస్తూ ఇది ఇప్పుడు వస్తుందో రాదా అనుకుంటూ అసహనం పెరిగిపోతూ ఉంటే విసురుగా లేచి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చి చుట్టూ చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. కానీ కింద నుంచి సూర్య అక్కి మాటలు వినిపిస్తూ ఉంటే వాళ్ళు పైకి వస్తున్నారు అని అర్థమయ్యి అపర్ణ నడుం పట్టుకుని అమాంతం తన మీదకి లాక్కున్నాడు అగస్త్య. బిత్తరపోయి చూస్తూ ఉంది అపర్ణ అగస్త్య వైపు.
ఎంతసేపని నీకోసం వెయిట్ చేయాలి అడిగాడు హస్కీగా. ఆ పెద్ద పెద్ద కళ్ళతో అగస్త్యనే చూస్తూ ఉంది అప్పు బేబీ. చూసింది చాలు గాని పద అని చెప్పి తనని ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు అగస్త్య. అప్పుడే అక్కడికి వచ్చిన సూర్య అక్కి ఆ సీన్ చూసి షాక్ అయినా వెంటనే తేరుకొని నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రూమ్లోకి రాగానే బెడ్ మీద పడేశాడు అగస్త్య అప్పుని. ఒక్కసారిగా పడేయడం వల్ల తన బయట మొత్తం చెదిరి క్లీవేజ్ అండ్ నడుం మొత్తం ఎక్స్పోజ్ అయింది. అగస్త్య తనని చూస్తూ అలా ముందుకి నడుస్తూ వస్తుంటే చెమటలు పడుతూ ఉన్నాయి అపర్ణకి. లేచి బయట వేసుకునే టైంకి తనని చేరిన అగస్త్య తనని బెడ్ మీదకి లాక్ చేసి తన మీద వాలిపోయాడు. కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలా ఉండిపోయింది అపర్ణ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.